ఒక సంఘటనను మనము మన కళ్ళతో చూస్తే నిజమని నమ్ముతాము. మనము చూడని ఒక సంఘటనను వేరే వాళ్ళు మనకు చెప్పగా అది నిజమైనా కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. దీనినే కాన్స్పిరసీ అంటారు. ఈరోజు నేను మీకు మూన్ ల్యాండింగ్ కాన్స్పిరసీ గురించి చెప్పబోతున్నాను. అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం. అమెరికాకు russia కు కోల్డ్ వార్ జరుగుతున్న సమయం. ఈ సమయంలో అమెరికా russia ఎవరు ముందు చంద్రమండలంకి వెళ్తారో అని పోటీ పడుతున్న సమయం. ఇంతలో యావత్ ప్రపంచం అమెరికా పక్క తిరిగి చూసింది. అమెరికా తన జెండాని చంద్రమండలం పైన ఎగరవేసింది. మొదటిగా మీరు ఈ వీడియోని చూడండి.
Oh, gee, that's great. Is the lighting halfway decent? Yes, indeed. They've got the flag up now, and you can see the stars and stripes on the lunar surface. Up now, and you can see the stars and stripes on the lunar surface. Beautiful, just beautiful.
ఈ వీడియో చూశారా? ఒకటి గమనించారా? మనకు తెలుసు చంద్రుని మీద గాలి, గ్రావిటీ లేదని. అలాంటప్పుడు ఆ అమెరికా జెండా ఎలా రెపరెపలాడుతుందని ఈ విశ్లేషకులు అమెరికాని ప్రశ్నించారు. ఈ ఫోటో గమనించారా? ఇక్కడ Neil Armstrong మొట్టమొదటిసారిగా చంద్రుని పైన అడుగు పెడుతున్నాడు. మరి ఆ ఫోటో ఎవరు తీశారు అని విశ్లేషకులు అమెరికాని మరీ ప్రశ్నించారు. ఈ ఫోటోని గమనించారా? లూనార్ మాడ్యూల్ ఎప్పుడైతే చంద్రుని మీద దిగుతుందో అప్పుడు దాని ప్రభావం చంద్రుని మీద ఉంటుంది. కానీ మీరు ఈ ఫోటో చూసినట్లయితే ఇక్కడ ఎటువంటి ప్రభావము లేదు అని విశ్లేషకులు అమెరికాని గట్టిగా ప్రశ్నించారు. మనకు తెలుసు ఈ ప్రపంచంలో ఎన్నో గ్రహాలు, ఎన్నో నక్షత్రాలు ఉన్నాయని. మీరు ఈ ఫోటో గమనించారా? ఈ ఫోటోలో బ్యాక్గ్రౌండ్లో కేవలం ఒక భూమి మాత్రమే ఉంది. అలాంటప్పుడు మిగతా నక్షత్రాలు, గ్రహాలు ఏమైనాయని మళ్ళీ విశ్లేషకులు అమెరికాని గట్టిగా ప్రశ్నించారు. ఈ ఫోటో గమనించారా? ఆ ఫోటోలో ఉన్న రాయి పైన సి అనే ఒక అక్షరం కనిపిస్తుంది. అది కూడా నల్లటి రంగుతో రాశారు. ఈ విశ్లేషకులు ఆ సి అనే ఒక లెటర్, ఇంగ్లీష్ లెటర్ ఎలా వచ్చింది అని అమెరికాను మరీ గట్టిగా ప్రశ్నించారు. ఈ ఫోటోలో ఏం రాశారో చూశారా? అక్కడ ఏం రాశారంటే Neil Armstrong చంద్రుని మీద నుంచి తెచ్చిన ఒక రాయిని హోలాండ్ గవర్నమెంట్కి ఇచ్చారు. ఆ గవర్నమెంట్ ఆ రాయి మీద పరిశోధనలు చేసి ఈ రాయి చంద్రుని మీద నుంచి తెచ్చినది కాదని, ఇది భూమి మీద దొరికే సాదాసీదా రాయి అని తేల్చి చెప్పింది.
ఈ ఫోటో గమనించారా? ఈ ఫోటోలోని ప్లస్ గుర్తుల్ని క్రాస్ హెయిర్స్ అంటారు. ఇవి మనము ఫోటో కానీ వీడియో కానీ తీసేటప్పుడు ఈ ప్లస్ గుర్తులు ఎప్పుడూ ఆబ్జెక్ట్కి ముందుంటాయి. కానీ ఈ ఫోటోలో ఈ ప్లస్ గుర్తులు ఆబ్జెక్ట్కి వెనకాల ఉన్నాయి. ఎందుకు అలా ఉన్నాయని విశ్లేషకులు అమెరికాని గట్టిగా ప్రశ్నించారు. మనకు తెలుసు ఈ సౌర కుటుంబంలో కేవలం సూర్యుడు మాత్రమే వెలుగునివ్వగలడని. మరి ఈ ఫోటో గమనించారా? ఈ ఫోటోలో ఉన్న ఆబ్జెక్ట్స్ ఒక్కొక్క ఆబ్జెక్టు తన షాడోని ఒక్కొక్క యాంగిల్లో చూపిస్తుందని విశ్లేషకులు అమెరికాను ప్రశ్నించారు. మీరు నిజంగానే మూన్ మీదకి వెళ్ళలేదని, మీరు ఇదంతా ఒక ఫోటో స్టూడియోలో రకరకాల స్టూడియో లైట్ల మధ్య తీయడం వల్లే ఆ ఆబ్జెక్ట్స్ తన షాడోల్ని ఒక్కొక్క యాంగిల్లో చూపిస్తుందని విశ్లేషకులు అమెరికాని గట్టిగా ప్రశ్నించారు.